Hi friends, నమస్తే. Welcome to Meena garden. Friends, ఈరోజు నా చేతిలో ఉన్న మొక్క ఏంటి అనుకుంటున్నారా? ఈ మొక్క అయితే ఒక కొత్త మొక్క అనమాట. ఈ మొక్క పేరు పాండెన్ మొక్క అంటారు. అలాగే బిర్యానీ ఆకు మొక్క అని కూడా అంటారు. అలాగే బాస్మతి రైస్ మొక్క అని కూడా అంటారు. ఈ మొక్క కొత్త మొక్కలు, ఒక మొక్క నుంచి కొత్త మొక్కలు తయారవుతాయి. రూట్స్ నుంచి పక్కన కొత్త మొక్కలు అయితే వస్తాయి. ఇలా మనము ఇప్పుడు ఈ కొత్త మొక్కనైతే వేసేసుకుందాం. ఇది నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను. ఫస్ట్ టైం నేను వాళ్ళ ఇంటి దగ్గర చూసాను ఈ మొక్కని, ఇంతకుముందు ఎక్కడా చూడలేదు. నేను తెచ్చి ఒక మొక్క అయితే వేసుకుంటున్నాను. అలాగే ఈ మొక్క అయితే చాలా మంచి ఫ్లేవర్తో ఉన్న మొక్క అనమాట. ఇది బిర్యానీ, నార్మల్ బిర్యానీ కూడా బాస్మతి రైస్ బిర్యానీ టేస్ట్ అయితే వస్తుంది. అలాగే కర్రీస్లో కూడా వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అలాగే ఇది మెడిసినల్ ప్లాంట్ కూడా. ఈ రసం ద్వారా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. హై బీపీ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. తలలో డాండ్రఫ్ ఉన్నా మంచిగా తొలగించుకోవచ్చు ఈ రసం ద్వారా. ఓకేనా ఫ్రెండ్స్, ఒక కొత్త వెరైటీని అయితే మీకు పరిచయం చేశానని అనుకుంటున్నాను. చూడండి, ఇది ప్యాండెన్ మొక్క వేసేసుకుందాం. ఇప్పుడైతే నేను మళ్ళీ గార్డెన్లో కొన్ని పనులు అయితే చేస్తున్నాను. అది ఏంటంటే, మనం పూజకి వాడిన పువ్వులు ఉంటాయి కదా, అవి ఇలా కాయలు పూత మీద ఉన్న మొక్కలకి ఇలా పక్కన ఇచ్చేస్తే మంచి పోషకాలు అయితే అందుతాయి. అలాగే చిన్న డబ్బాని కూడా పెట్టుకున్నాను కదా పక్కన, చూస్తున్నారు కదా, ఆ డబ్బాని కూడా మనము తీసి అందులో కూడా కొత్త వే కిచెన్ వేస్ట్ని మనం వేసుకోవచ్చు. లేదంటే ఈ పువ్వులు, ఎలాంటి పువ్వులు కూడా వేసి వాటర్ వేసేటప్పుడు అలా వాటర్ లిక్విడ్లా తయారయ్యి ఆ మొక్కకైతే మంచి పోషకాలు అయితే అందుతాయండి. చూసారా, నేనైతే పువ్వులు వేసేసి మట్టి వేసాను, పెట్టేస్తున్నాను మళ్ళీ ఆ ప్లేస్లోనే. ఇలా ఇక్కడ మనం మలబరీ కూడా ఇచ్చేస్తున్నాను. ఇలా ఏంటంటే తొందరగా పోషకాలు అంది కాయలు మంచిగా మనకి పండ్లు పెద్దగా పెరిగి పండ్లు అయితే అవుతాయి అన్నమాట. ఇక్కడ చూసారా, నేను పప్పు కడిగిన వాటరు అలాగే బియ్యం కడిగిన వాటరు కలిపి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకైతే ఇచ్చేస్తున్నాను. అలాగే ఈ మధ్య నేనైతే వీటికి సరిగ్గా పోషకాలు అయితే ఇవ్వలేకపోయాను కదా, ఎందుకంటే నేను ఇంటి దగ్గర లేను కనుక ఊర్లో వెళ్ళాను కాబట్టి. ఇక నుండి అయితే మంచిగా పోషకాలన్నీ అందించాలి. కానీ పోషకాలు ఇవ్వలేకపోయినా నా మొక్కలైతే చాలా చక్కగా గ్రీన్గా ఉన్నాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూసారా, మనం లేకపోయినా మనల్ని అర్థం చేసుకొని మొక్కలు ప్రేమిస్తే అవి మనల్ని ప్రేమిస్తాయి. చూసారా, చక్కగా గ్రీన్గా ఉన్నాయి. సమ్మర్ అంతా కూడా వీటికి తట్టుకొని ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.